Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తెల్లగా తెల్లవారుతుంది. పద్మాక్షి సహస్ర అసలైన డ్రామాని మొదలు పెట్టడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుని హాల్లోకి వస్తారు. మమ్మీ, ఇప్పుడు నేను ఏం చేయను అనగానే, నేను చెప్పినట్టు చెయ్యి. ఈలోపు యమున, విహారి, వసుధ, చారుకేశ అందరూ హాల్లోకి వస్తారు. నువ్వు అసలు సిసలైన డ్రామా ఈ రోజు నుండే మొదలు పెట్టాలి అని అంటుంది పద్మాక్షి. సరేనమ్మా అని చెప్పి అందరూ వస్తున్నారని తెలుసుకొని సహస్ర పరుగు పరుగున బయటికి వచ్చి వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో యమున కంగారు పడుతూ, అమ్మ సహస్ర ఏమైంది అని కంగారు పడుతూ ఉంటుంది. అత్తయ్య నాకేమీ కాలేదు అని చెప్పి లోపలికి వస్తూ ఉంటే వసుధ అలాగే చారుకేశ ఇటువైపు విహారి, లక్ష్మి కిందికి వస్తూ ఉంటారు. ఇక అంబిక, ఏమైందక్కా, సహస్ర వామిటింగ్ చేసుకుంటుంది, ఏదైనా తినకూడని పదార్థం తినిందా అనగానే, అయ్యో పిన్ని, నాకు ఒక 2 రోజుల నుండి ఏమీ తినబుద్ధి కావటం లేదు, అలాగే వామిటింగ్స్ వచ్చినట్టు నిద్ర ఎక్కువగా పోవాలనిపిస్తుంది అనగానే, సహస్ర నాకెందుకు చెప్పలేదే అని చెప్పి చేయి చూస్తుంది పద్మాక్షి. ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏ సహస్ర అని చెవిలో చెప్తుంది. అవునమ్మా అనగానే, అయ్యో ఇంతటి శుభవార్త ఇప్పుడా చెప్పేది, యమునా వదినా సహస్ర కడుపుతో ఉంది అనగానే, అత్తయ్య మీరెలా చెప్పగలరు అనగానే, ఏరా విహారీ, భార్య కడుపుతో ఉందంటే భర్తగా నువ్వు సంతోషపడాలి గాని అది ఎలాగని అడుగుతావేంటి అనగానే, అది కాదు వదినా, కనీసం డాక్టర్ చెప్పకుండా మీరెలా చెప్తారు అని అంటుంది యమునమ్మ. ఇక లక్ష్మి ఆ వార్త వినగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సరే విహారీ, డాక్టర్ని పిలిపిస్తాను అని చెప్పి ఫోన్ చేసి డాక్టర్కి పిలిపిస్తుంది. ఇక పద్మాక్షి సహస్రకి చెకప్ చేసి, ఇక పద్మాక్షి డాక్టర్ అయిన తను గుడ్ న్యూస్, త్వరలో మీ సూర్యవంశానికి వారసుడు రాబోతున్నారు అని చెప్పడంతో ఇక యమునమ్మ, వసుధ వీళ్ళందరూ బాధపడుతూనే ఏమీ చెప్పలేని పరిస్థితి. ఇక సహస్ర చాలా సంతోషంగా కంగ్రాచులేషన్, ఎవరు చెప్పటం లేదేంటి బావా, ఇంత శుభవార్త తెలిసినా నువ్వు మాత్రం ఏమీ ఫీలింగ్ లేకుండా ఎలా ఉంటున్నావు బావా? మీ నాన్నగారు మామయ్య గారు నా కడుపులో పుట్టబోతున్నారు, అత్తయ్య నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది సహస్ర. ఇక అక్కడి నుండి వెళ్ళిపోతుంది లక్ష్మి. ఒసే లక్ష్మి, నువ్వు విహారీ భార్యవైనా భార్యవి కాకుండా ఈ ఇంట్లోనే తిష్ట వేసుకున్నావు. కానీ నా కూతురుతో ఈ ఇంటి వారసుణ్ణి కనిచ్చి అసలు సిసలైన అసలైన కోడలు సహస్రే అని అందరినీ నమ్మిస్తాను. ఇది పద్మాక్షి చేసిన అసలు సిసలైన ప్రెగ్నెంట్ డ్రామా. డాక్టర్ ఇలా ఎవరికీ తెలియకుండా ప్రెగ్నెంట్గా ఉంటే ఖచ్చితంగా సరోగసీకి అన్ని ఏర్పాట్లు చేస్తానన్నారు. అలాగే ఒక మంచి అమ్మాయిని డాక్టరే చూస్తానన్నారు. ఇక విహారీ అలాగే సహస్ర ఇద్దరికీ కలిపి పుట్టిన ఆ అమ్మాయి కడుపులో వేయబోతున్నారు. ఆ అమ్మాయి ఎవరు అన్నది మాకు తెలీదు, అలాగే ఆ అమ్మాయికి మేము తెలియకూడదు అని చెప్పి ఇక పద్మాక్షి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా లక్ష్మి బాధపడుతూ రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక యమునమ్మ పరుగు పరుగున వస్తుంది. అమ్మ లక్ష్మి, నీకు ఇంట్లో అన్యాయం జరిగింది, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? నిజం చెప్పాలంటే విహారీ ఇప్పుడు తండ్రి కాబోతున్నాడు. నీకు న్యాయం చెయ్యాలని, నువ్వు ఇంటి కోడలిగా రావాలని మేము ఎంతగానో ఆశించాము, కానీ అది జరగలేదు. కానీ నువ్వు ఇలా ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోతే ఎలా అని అంటుంది. యమునమ్మ, నేను ఎక్కడికి వెళ్ళను, కానీ నేను కూడా ఆడపిల్లనే కదా, నాకు కూడా మనసుంటుంది కదా. నా భర్త నాపై కొండంత ప్రేమ చూపించినా అతనిపై ఏ ప్రేమ లేకుండా నటిస్తున్నానే, దానికోసం బాధపడుతున్నాను. కానీ ఒకటి మాత్రం నిజం, మీ ఇంటికి మీకు మీ వారసత్వం అన్నీ పునికి పుచ్చుకొని సహస్ర కడుపులో పుట్టబోతున్న ఆ బిడ్డ మీ వారసుడమ్మా, అలాగే సహస్రమ్మ నీ కోడలమ్మ అని అంటూ ఉంటుంది లక్ష్మి. అమ్మ లక్ష్మి, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే చూడలేకపోతున్నాను, ఇప్పుడైనా కుటుంబంలో చెప్పాలనుకుంటున్నాను అనగానే ఎలా చెప్తారు యమునమ్మ, ఇప్పుడు సహస్రమ్మ ప్రెగ్నెంట్, తను ఎన్నో ఆశలతో ఈ ఇంటి వారసునివ్వబోతుంది. ఇక ఈ జన్మకి నేను ఎప్పటికీ ఈ ఇంటి కోడలు కాను అని మరోసారి రుజువైంది, చాలు అని బాధపడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా, ఏ వసుదా, ఏదైనా తినడానికి చేయవే, ఎందుకంటే సహస్ర కడుపుతో ఉంది, నీకు పిల్లలు లేరు, నాకు ఒక్కగానొక్క కూతురు, అలాగే అంబిక కూడా పెళ్లి చేసుకోలేదు, మనకి త్వరలో మనవడో మనవరాలో రాబోతున్నారు, నీకు సంతోషంగా లేదా అనగానే సంతోషంగా ఉందక్క, కానీ ఈ ఇంట్లో ఎవరికి అన్యాయం చేయకూడదని అనుకుంటాను కదా అందుకే అనగానే ఈ ఇంట్లో ఎవరికి అన్యాయం అయిందే అని అంటుంది. ఇంతలో పండు వచ్చి, అమ్మా మీరు చెప్పిన సున్నుండలు రెడీ చేసిందమ్మా కావేరి అనగానే, హాయ్ నాకు సున్నుండలు ఇష్టమని ఎలా తెలుసు అని అంటుంది సహస్ర. కావేరి అమ్మ చేశారు అనగానే, పిన్ని నాకు ఒకటి ఇవ్వు అని చెప్పి సున్నుండలు తింటూ ఉంటుంది. ఇక సహస్ర. లక్ష్మి బాధగా ఇంటికి వస్తుంది. యమునమ్మ కూడా తన వెంటే రావడంతో, యమున వదిన కోడలు ఎవరు దాన్ని పట్టుకుని వేలాడుతున్నారేంటి? దానికి కళ్ళొచ్చాయి, దానికి చూపొచ్చింది, దాని పని అది చేసుకుంటుంది. ఏంటే ఇంకా ఏంటి దిష్టి బొమ్మలాగా ఎక్కడుంటావు? అలాగే రేపు హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు నువ్వు మాత్రం మాకు ఎదురవ్వద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా విహారీ తన రూమ్లో ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. లక్ష్మి, తీరని అన్యాయం నీకు జరుగుతుంది, నేను ఏమీ చెయ్యలేకపోతున్నాను. లక్ష్మి లక్ష్మి లక్ష్మి, ఎందుకు ఆ భగవంతుడు నన్ను పుట్టించాడు? నీ జీవితాన్ని పణంగా పెట్టాలని ఆ దేవుడు ఈ రాత రాశాడా అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. తెల్లగా తెల్లవారుతుంది. ఇక ఇటువైపు సహస్ర అలాగే పద్మాక్షి హాస్పిటల్కి వస్తారు. డాక్టర్ చెప్తారు, ఇప్పుడు మీరు ఇంట్లో సహస్ర ప్రెగ్నెంట్ అని చెప్పారు. అలాగే విహారీ వీర్య కణాలని అన్నీ మేము ల్యాబ్లో భద్రపరిచాము. ఇక సహస్ర ఎగ్ని మేము దాంతో కలిపాము అంటే ఇక ఇంకొక అమ్మాయి గర్భంలో వెయ్యాలనుకుంటున్నాము. ఆ అమ్మాయి అనేలోపు తనని మేము చూడొచ్చా అని అంటుంది సహస్ర. అంటే తనని మీరు చూడకూడదు, ఎందుకంటే తనతో పాటు మీకు కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మీ బిడ్డని తను మోస్తుంది కాబట్టి ఎప్పుడైనా తను నా బిడ్డ అని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే తనకి పెళ్ళి కాకపోయినా, ఒకవేళ బిడ్డ తల్లి అయినా, ఒకవేళ తనకి మీరు ఇబ్బంది పెట్టే రోజు కూడా వస్తుంది. అందుకే ఇద్దరు ఒకరికి ఒకరు చూసుకోకుండా ఉండడమే మంచిది. ఈ విషయంలో మేము తన అడ్రస్ కానీ, తన పేరు కానీ, తన ఫోటో కానీ మీకు చూపించము. అలాగే ఆ అమ్మాయికి కూడా టెస్టులు పూర్తయ్యాయి. ఇక రేపు మంచి రోజు ఆ అమ్మాయి గర్భాశయంలో ఇవి ప్రవేశపెడతాము అనగానే, అమ్మా నాకు హ్యాపీగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది సహస్ర. ఇక మనకేమీ పర్వాలేదే వెళ్ళొచ్చు అని చెప్పి ఇద్దరు వెళ్ళిపోగానే ఇక డాక్టర్ బయటికి వచ్చి అమ్మా కనక మహాలక్ష్మి అని పిలుస్తారు. ఇక ఒక్కసారిగా కనక మహాలక్ష్మి వస్తుంది డాక్టర్ వెనకాల గది నుండి. నిజం చెప్పాలి అంటే నీకు పెళ్ళైనా మీ భర్త లేరు అన్నావు, అలాగే నీకొకరు ఆశ్రయం ఇచ్చేయారు అని అన్నావు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు, నువ్వు బయటికి రావచ్చు. నీ గర్భాశయంలోనే మేము ఈ బిడ్డని పెంచబోతున్నాము, మీకు ఏ ఇబ్బంది లేదు కదా అనగానే నాకు ఇబ్బంది లేదు అని అంటుంది కనక మహాలక్ష్మి. ఇక్కడ కనక మహాలక్ష్మికి అసలు నిజం తెలుస్తుంది. సహస్రకి గర్భసంచి తీసేశారని తెలిసి, అలాగే తను కళ్ళు టెస్ట్ చేసినప్పుడే తను ఎందుకో డాక్టర్ రూమ్లోకి వస్తూ ఉంటే ఇటువైపు పద్మాక్షి డాక్టర్కి చెప్పిన మాటలు వింటుంది. ఇక అదంతా విన్న కనక మహాలక్ష్మికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే విహారీ గారిని మోసం చేస్తున్నారు. సహస్రమ్మ గర్భసంచి లేకపోయినా తన బిడ్డని ఇంకొక దానిలో పెట్టి ఇప్పుడు కడుపుతో ఉన్నట్టు నాటకాలు ఆడుతున్నారు. కానీ ఏది ఏమైనా నేనే ఆ బిడ్డకి తల్లినవుతాను. అలాగే విహారీ గారు నాకు న్యాయం చేయాలనుకున్నారు, కానీ విహారీ గారి కుటుంబానికి నేను ఇంకొకసారి సహాయం చేసి వాళ్ళ రుణం తీర్చుకుంటాను. అందుకే నా గర్భాశయంలో విహారీ గారి బిడ్డ పుట్టబోతున్నారు, ఆ ఇంటికి వారసుడు కాబోతున్నాడు. ఈ నిజం నాకు మాత్రమే తెలుసు. అలాగే డాక్టర్ కూడా నేను చెప్పలేదు, నా అడ్రస్సే వేరు ఇచ్చాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది కనక మహాలక్ష్మి. చూడమ్మా, నీకు పెళ్ళయిందన్నావు కదా, మరి నువ్వు ప్రెగ్నెంట్ లేడీవి కాబట్టి ఖచ్చితంగా నీకు స్టమక్ పెరుగుతూ ఉంటుంది, అప్పుడేం చెప్తావు అనగానే అవన్నీ నేను చూసుకుంటాను అనగానే పుట్టంగానే కనీసం బిడ్డ ముఖం చూడకుండా వాళ్ళకి నేను అప్పగిస్తాను, అలాగే నీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వాళ్ళు వేసేస్తారు, సరేనా, అన్నిటికీ నువ్వు ఒప్పుకున్నావు కదా అనగానే ఓకే మేడం, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని అంటుంది ఇక లక్ష్మి. ఇది ఇలా ఉండగా ఇక లక్ష్మి ఇంటికి వస్తుంది. విహారీ దగ్గరికి వెళ్తుంది. ఎందుకు విహారీ గారు బాధపడుతున్నారు? ఇకపై మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మీకు వారసుడు వస్తున్నాడు, అలాగే యమునమ్మ చాలా సంతోషపడతారు. నా గురించి మీరు ఆలోచించద్దు. ఒకరి జీవితం బాగుండాలి అంటే దేవుడు ఇంకొక జీవితాన్ని ఏదో ఒక రకంగా శాపంలా మారుస్తారు. అలాగే నాకు శాపంలా అనుకోవటం లేదు. ఈ ఇంట్లో నాకు చోటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇకపై మీరు ఇలా ఉండొద్దు, ఎందుకంటే పద్మాక్షమ్మ సహస్రమ్మ మీకోసం ఎక్కువగా ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా ఇంట్లో గొడవలు పెట్టే అవకాశం ఉంది. ఈ ఇంట్లో గొడవలు పడుతూ మనశ్శాంతి లేకుండా ఉండకూడదు. చిన్ని కృష్ణుడు ఇంట్లోకి రాబోతున్నాడు కాబట్టి ఖచ్చితంగా మీరు సంతోషంగా ఉండాలి అని అంటుంది ఇక ఇటువైపు లక్ష్మి.
లక్ష్మి ఎలా మాట్లాడుతున్నావు? నాకు వారసులు రావాలనుకుంటున్నారు, మరి నీ జీవితం ఏంటి అన్నది నీకు అర్థం కావటం లేదా అనగానే, అయ్యో విహారీ గారు, భగవంతుడు ఒక జీవితాన్ని ఎలా రాయాలో అలా రాస్తాడు, మనం దాన్ని ఏమీ చేయలేము. నాకు ఇప్పుడు ఏమీ కాదు, నేను ప్రశాంతంగానే ఉన్నాను అని అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి ఒక మంచి రోజు చూసుకొని లక్ష్మి కడుపులో ఇక సరోగసి మదర్గా లక్ష్మి అవడంతో లక్ష్మి కడుపున తనకి ఆ వీర్యకణం ఇటువైపు అండం రెండు ఫలదీకరణ చెందిస్తారు డాక్టర్స్. ఇక లక్ష్మి ఇంటికి వస్తుంది. లక్ష్మి అనుకోకుండా తన గర్భాశయంలో ఇక పంపించడంతో లక్ష్మి ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అవుతుంది. లక్ష్మికి ఆ రోజు నుండి వాంతులు మొదలవుతూ ఉంటాయి. చాలా నీరసంగా ఉంటుంది. ఇటువైపు తనకి ఏ ప్రెగ్నెంటు లేకపోయినా కవరింగ్ ఇస్తున్న సహస్ర ఇటువైపు అసలు సిసలైన వారసుని మోస్తూ ఇక తన కడుపున సూర్యవంశానికి చెందిన బిడ్డ పుట్టున్నందుకు తనకి తన ఒంటిలో మొత్తం ఇక మార్పులు వస్తూ ఉంటాయి. ఇక తన కడుపున సూర్యవంశానికి చెందిన బిడ్డ పుడుతున్నందుకు సంతోషపడుతుంది. కానీ ఇంకొన్ని నెలలే ఇది దాయగలను, తరువాత దాయలేను, నేనేం చెయ్యాలి అని లక్ష్మి నేను ఇల్లు విడిచి వెళ్ళిపోతే విహారీ గారు తట్టుకోలేరు, కానీ నేనేం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా కళ్ళు తిరిగి పడిపోతుంది లక్ష్మి. వెంటనే డాక్టర్ని పిలిపిస్తారు. ఇక డాక్టర్ వచ్చి లక్ష్మిని చెక్ చేయగానే లక్ష్మి ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. ఇక విహారీ, యమునమ్మ ఇంటి వారందరూ షాక్ అయిపోతారు. అలాగే తన్ని జాగ్రత్తగా చూసుకోండి, ఇక ఇంకొక 6 నెలల్లో 7 నెలల్లో మీకు పండంటి వారసుడు రాబోతున్నాడు అని చెప్పి వెళ్ళిపోగానే ఇక పద్మాక్షికి కోపం వస్తుంది. ఒరే విహారీ, నా కూతురికి అన్యాయం చేశావన్నమాట. ఈ లక్ష్మి నువ్వు ఏకమయ్యి అసలైన వారసుని కనబోతున్నారన్నమాట అని చెప్పి అనుకుంటుంది. ఇటు యమునమ్మ విహారీ వైపు చూస్తూ ఉంటుంది. విహారికి మాత్రం అనుమానంగా అనిపిస్తుంది. అంటే ఏం జరిగింది? లక్ష్మి ప్రెగ్నెంట్ ఎలా అయ్యింది? లక్ష్మిని నా కల్లో కూడా నేను అనుమానించను, కానీ ఏదో జరిగింది అని అనుకుంటారు. లక్ష్మి కళ్ళు తెరుస్తుంది. ఇక అంబిక, సహస్ర, ఇటువైపు పద్మాక్షి, ఏంటే మొగుడు ఇంట్లో లేకపోయినా ప్రెగ్నెంట్ ఎలా వచ్చింది? నువ్వు ఏ తప్పు చేసి ఈ ప్రెగ్నెంట్ని తెచ్చుకున్నావు అని అంటూ ఉంటారు. అమ్మా, నేనే తప్పు చేయలేదు అనగానే ఇంతలో యమున, వదిన, లక్ష్మిని అనరాని మాటలు అంటే నేను ఊరుకోను. లక్ష్మి అలాంటిది కాదు. అమ్మ లక్ష్మి, ఏమైంది అన్నది ఇప్పుడు నువ్వు అనగానే, ఏమనమ్మా నేనే తప్పు చేయలేదు, కావాలంటే ఇంట్లో ఉండమంటే ఉంటాను, లేకపోతే వెళ్ళిపోతాను, నన్ను అనుమానించొద్దు అవమానించొద్దు అనగానే, లక్ష్మి నిన్నెవరూ అనుమానించటం లేదు, అవమానించటం లేదు, కానీ నువ్వెందుకు లక్ష్మి, నువ్వెందుకు విషయాన్ని దాస్తున్నావు అని అంటారు విహారీ. విహారీ గారు, ఇలా నన్ను అడగడం భావ్యం కాదు. అలాగే సహస్రమ్మ కూడా ప్రెగ్నెంట్ కదా, తన్ని మీరు జాగ్రత్తగా చూసుకునే పరిస్థితి మీకు ఏర్పడాలి. ఎవరో గురించి అవసరం లేదు, నేను వెళ్ళిపోతాను ఇలా అడిగితే అనగానే, వెళ్ళవే, నీలాంటి నీతి లేనిది ఈ ఇంట్లో ఉండకూడదు అనగానే, అత్తయ్య తను ఇప్పుడు ప్రెగ్నెంట్, తనకి ఖచ్చితంగా ఒక ఇంటి ఆసరా కావాలి. అలాగే తను పిల్లల్ని కన్నాక ఈ ఇంటి నుండి నేనే పంపించేస్తాను అని అంటారు విహారీ. అమ్మయ్య, ఇది ఏం చేసిందో మాకు తెలీదు, కానీ విహారీ దీంతో కాపురం చేయనట్టున్నాడు, అయినా ఇది తల్లెలా అయ్యింది అని అనుకుంటూ ఉంటారు పద్మాక్షి. అలాగే ఇక సహస్ర, దేవుడు చేసిన వింతంటే అంతే. లక్ష్మి ఆ ఇంటి కోడలు, అలాగే ఆ ఇంటి వారసుణ్ణి మోస్తుంది అని చెప్పి పోచమ్మ మాటలు నిజం కాబోతున్నాయి. ఇంకొక 6 నెలల్లో ఇక లక్ష్మి బిడ్డను కని ఆ బిడ్డ ముఖం కూడా చూడకుండా సహస్రకి ఇవ్వబోతుంది. ఇక సహస్ర తల్లి కాకపోయినా తల్లి అయ్యి ఇటు విహారికి తనకి పుట్టిన ఆ బిడ్డని చూసుకుంటూ ఇక లక్ష్మికి అసలు సిసలైన సినిమా చూపించబోతున్నారు. కానీ లక్ష్మి మాత్రం ఆ ఇంటి కోసం, విహారీ కోసం తను తీసుకునే నిర్ణయం ఎటువైపుకి ఉంటుంది అన్నది రాబోయే రోజుల్లో రాబోతుంది. ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.